Hi friends, welcome to my channel. ఈరోజు బ్లాక్ అయితే మనకి కిరాయిలు అయితే ఏమీ లేవు. మా ఫ్రెండ్ బండికి ఆయిల్ చేంజ్ను కట్టల వర్క్ పని అయితే ఉంది మా ఫ్రెండ్ బండికి. మనకైతే కిరాయిలు అయితే ఏమీ లేవు, అంత డౌన్గా ఉంది. ఖాళీగా ఉన్నప్పుడే బండి పనులు చేయించుకోవాలి. అందుకని మా ఫ్రెండ్ బండికి కట్టల పని, ఆయిల్ చేంజ్ పని చేపిస్తున్నాం. ఈరోజు మొత్తం మనం ఏమేమి చేయించాము, ఎంత కాస్ట్ అవుతుంది, ఎంతెంత తీసుకున్నారో ఆటో నగర్లో అయితే మనం బండి వర్క్ చేపిస్తాం. మా మెకానిక్ షెడ్ అయితే వచ్చి పారింక్లో. మన లైలాండ్ల కన్నా ఎడ్డబళ్ళు బెటరు. చక్కగా ఇసుక డైలీ ఉంటుంది కిరాయి వాళ్ళకి. మనకు ఒక రోజు ఉంటే ఒక రోజు ఉంటుందా, అసలు ఒక రోజు ఏంటి 10 రోజులు అయింది మనకి బళ్ళు కిరాయిలు ఉండి. ఇప్పుడైతే ఉయ్యూరులో ఉన్నాం మేము, ఉయ్యూరు సెంటర్ మీదకి వెళ్తున్నాము. మా మెకానిక్ షెడ్ వచ్చి పోరంకి ఫ్రెండ్స్. మాకు పోరంకిలో అన్నోళ్ళు షోరూంలో చేసి పోరంకిలో పెట్టుకున్నారు ఇద్దరు. అక్కడికైతే వెళ్ళిపోయి ముందు ఆయిల్ చేంజ్ అయితే చేయించుకోవాలి. ఇది వచ్చేసి మనం పోరంకి ఊళ్ళోకి వచ్చేసాం. ఈ రోడ్లో కొద్దిగా ఎదురుకెళ్ళి లెఫ్ట్కి తిరిగితే షెడ్ అక్కడే మనకి. ఆయిల్ చేంజ్ను, engine oil change, diesel oil filter, engine oil filter, ఈ మూడు అంతే. ప్రస్తుతానికి అయితే ఇంకేం పని లేదు మెకానిక్ షెడ్ దగ్గర. మనకి మెయిన్గా కట్టల పని ఉంది. కట్టలు ఏంటంటే 2 టన్నులు కూడా, 2 టన్నులు ఎత్తేనే బండి ఓకే ఊగిపోతున్నట్టుంది, యాక్షన్ లేదు. ఓ సాగిపోయినాయి ప్లేట్లు కూడా బాగా. బండి వచ్చినాక ఇప్పటి వరకు కొట్టించలేదు మా వాడి ఫ్రెండ్కి. మన బండికి అయితే కొట్టించాం 2-3 సార్లు. ఇదే పోరింక్లో మా షెడ్. ఇప్పుడు ఇక్కడ లెఫ్ట్ సైడ్న షెడ్కి అయితే వచ్చేసాము. అన్నోళ్ళు అయితే వచ్చారు ఆల్రెడీ. ఒక బండికి గేర్ బాక్స్ ఎక్కిస్తున్నారు లైలాండ్కి. చూసారుగా మనకు షోరూంలో లాగా ఉంటుంది అనమాట. ఇక్కడ ఏర్పాట్లు అన్నీ బాగుంటాయి. కింద బిగించుకోవడానికి మనకి క్లచ్ ప్లేట్లు, గేర్ బాక్స్ దించుకోవడానికి చాలా ఫ్రీగా ఉంటుంది. ఇవాళ సోమవారం బళ్ళు అయితే ఫుల్గా ఉన్నాయి, అసలు ఖాళీ లేవు. చూడండి ఎన్ని బళ్ళు ఉన్నాయో. మన బళ్ళు ఒకటే అన్న ఆయిల్ చేంజ్ ఒకటే అంటే చేసేద్దాం తమ్ముడు అన్నాడు. కుర్రోడిని పంపిస్తాను, ఆయిల్ డౌన్ చేస్తా అన్నాడు. మనకు ఆయిల్ చేంజ్ ఒకటే, ఇంకేం పని లేదు ఇక్కడ. కుర్రోడు అయితే ఆయిల్ డౌన్ చేస్తున్నాడు. ఆయిల్ అయితే పెద్దగా ఏం చిక్కబడలేదు ఫ్రెండ్స్ మనకి. మా వాడు ఎప్పుడు మేము మన బళ్ళకి ఏదైనా సరే 10,000 తిరిగేదాకా ఉండం, 7,000 7,500 అప్పటి వరకే మార్చేస్తాం ఆయిల్. పెందలకాడ మార్చుకోవడం మంచిది. ఎన్ని రోజులు అయిందిరా తమ్ముడు జాయిన్ అయ్యి? 3 నెలలు అయిందా? మాకొక్క జాగ్రత్త, లేకపోతే రామా మేము పోయామా?
జాగ్రత్త.
స్లోగా అది సో మంచి నూనె రా ఫ్రీడమ్.
ఇప్పుడు డబ్బా కొనుక్కెళ్తారు పండగ పప్పులు వండుకో.
ఆ పని చెయ్యి.
ఇది కొనేలోపు 15 లీటర్ can వస్తుంది. అది అది అంత 1700 గారు, ఇది 2000 గారు ఇది.
<laughs> అదే ఇంజిన్ ఆయిల్ దగ్గర అయితే మనకు వర్క్ అయిపోయింది ఫ్రెండ్స్. మనం ఇప్పుడు ఆటోనగర్ వచ్చేసాము. ఇది వచ్చేసి మనకి ఆటోనగర్లో ఫస్ట్ రోడ్, రెండో రోడ్డు, భవానీ ఆటో కట్ల వర్క్. అన్న బాగా చేస్తాడు ఈయన మేస్త్రి గారు. మన బండికి ఫ్రంట్ బ్యాక్ రెండు తీయాలి, ఎదరేం బుష్లు కూడా వేయాలి. బుష్లు పోయినాయి. బండి వచ్చినాక ఇదే మా వాడిది వడదీయడం, ఇప్పటివరకు చేయించలేదు. మ్యాట్ ఎంతకుందండి బాబాయ్?
కాదు కాదు, లబ్బరు మేట అడ్డు కూడా కాదు, ఉష్కాల్సిన వాసన అది. మేట అంత కలుపుతావా?
అదేలే బుష్.
నీళ్ళు బోళ్ళు పోసుకుంటాం కానీ ఏంటిది? లేదు లేదు లేదు,
ఏమైందిరా?
ఏ ఆ లోపల రబ్బర్ బుష్లే హీట్కి
రబ్బర్ బుడ్లు కాదు, వాసన ఫ్యాక్టరీ కాల్చి.
అయిపోయినా తీస్తాడు మేస్త్రి.
ఒక పక్క తీసేళ్ళు, ఇంకో పక్క తీయాలి.
ముందే తీస్తాడు అది కూడా.
తీయలేదురా, తీలే.
చూడు, చేసేసాడు, తోసేసాడు కదా.
అంతే మరి.
8 సెకండ్స్ మా.
కట్ల వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మనకి బాబాయ్ బిగించేసాడు, జాకీలు పెట్టి ఎదరి వెనమాల బిగించేసాడు, ఎదరి బుష్లు వేసేస్తున్నారు. మనకి మొత్తం కాస్ట్ వచ్చి మనకి మెకానిక్ షెడ్ దగ్గర కానీ ఇక్కడ కానీ కాస్ట్ వచ్చి మనకి మెకానిక్ షెడ్ దగ్గర ఇంజిన్ ఆయిల్కి, diesel oil filter, engine oil ఫిల్టర్కి 3000 తీసుకున్నాడు లేబర్ ఛార్జీతో. ఇక్కడ మనకి లేబర్ ఛార్జీ 2000 వేసాడు. కట్ ప్లేట్లు సామానానికి కానీ బుష్లకు కానీ వాచర్లకు కానీ ఇది హీట్ చేసి తీసినందుకు కానీ మొత్తం 6400 రూపాయలు వేసాడు ఛార్జీ. మనకి ఒక 200 తగ్గించి 6200 అయితే ఇచ్చాం మనకి.
ఇలా వచ్చి హీట్ చేసి తీసినందుకు రెండింటికి కలిపి 300 తీసుకున్నాడు. ఇన్ని చేపించినాక వాటర్ సర్వీసింగ్ చేపిపోతే బాగోదుగా బండికి మనకి అని ఇప్పుడు మేము మహానాడు రోడ్లో వాటర్ సర్వీసింగ్ అయితే వచ్చేసాము. ఇప్పుడైతే మన బండి లేపేస్తున్నారు. వాటర్ సర్వీసింగ్కి వచ్చి మొత్తం 550 రూపాయలు ఫుల్ సర్వీసింగు. సిఐలు కొట్టితే 550 రూపాయలు అన్నాడు. మొత్తం ఫుల్ సర్వీస్ చేయించేసి సిఐలు కొట్టించేస్తున్నాం. మొత్తం బండికి ఒక డీజిల్ 1000 రూపాయలు కొట్టించాం మేము ఉయ్యూరు నుంచి రావడానికి. మొత్తం అయితే ఏమైనా కానీ మొత్తం 11,500 దగ్గర దగ్గర అయినాయి ఫ్రెండ్స్ మొత్తం ఈరోజు బండికి. ఇది వచ్చేసి మహానాడు రోడ్లో వాటర్ సర్వీసింగ్ బాగా చేశారు. అసలు మనకు ఉయ్యూరులో పోయినసారి మన బండి చేశారు, పై పైన చుట్టూరు కడిగేసి 500 దెబ్బేశారు. అసలు నాకు ఆ రోజల్లా మనశ్శాంతిగా లేదు, 500 పోయినా కానీ బండి శుభ్రంగా కడగలేదని. అంతా బీహార్ కుర్రోళ్ళు తమ్ముళ్ళు బాగా కడిగారు, లేపి చక్క లోపల దూరి ఫోమ్ వేసి అంతా కడిగారు. బాగా నీట్గా వచ్చింది బండి, తలతల మెరుస్తుంది. ఇప్పుడైతే సిఐలు కొట్టేస్తున్నాడు. సిఐలు కొట్టి దించేస్తే మనం వెళ్ళిపోవడం ఇంటికి. ఇప్పుడైతే మన సిఐలు కొట్టేసాడు. సిఐలు కొడితే అయిపోయినట్టే మన బండి వర్క్. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.